హాయ్, kriyaan కోసం USA నుంచి కొరియర్ వచ్చింది. సో వాళ్ళ పిన్ని పంపించింది సర్ప్రైజ్గా. సర్ప్రైజ్ ఎందుకంటే birthday కోసం. సో birthday కోసం తనకి కొరియర్ వచ్చింది USA నుంచి, వాళ్ళ పిన్ని పంపించింది. ఇప్పుడు క్రియాన్ని పిలిచేద్దాం. పిలిచేసి ఇందులో ఏముందో ఏంటో ఓపెన్ చేద్దాం. kriyaan, నీ కొరియర్ వచ్చింది, బాన్ పిన్ని పంపించింది.
అమ్మా. ఓ వస్తానుండు.
నీ birthday కోసం బాన్ పిన్ని పంపించింది.
birthday కోసం వాళ్ళ పిన్ని చెప్పాను కదా, ప్రతి ఇయర్ కొంటుందండి. బర్త్డేకి ఏదో ఒక gift కొంటుంది, సంక్రాంతికి బట్టలు కొంటుంది కంపల్సరీగాన. అండ్ ఇప్పుడు కొరియర్ చేసింది, బట్ సైజ్ సరిపోలేదు, దాన్ని మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తున్నాము. అండ్ వచ్చేసి తను కొనింది కదా, మళ్ళీ ఎందుకు నేను కొనడం అని చూద్దాం, ఇంకొక డ్రెస్ ఏమైనా తీసుకుందాము ఫ్రైడే అని చెప్పి వెయిట్ చేసాము. సో ఆ డ్రెస్ కూడా సరిపోలేదు. సో kriyaan అయితే ఏం డిసప్పాయింట్ ఏం అవ్వలేదు, బట్ డ్రెస్ అయితే సరిపోలేదు. నెక్స్ట్ సైజ్ తీసుకుందామన్నా నెక్స్ట్ సైజ్ అయితే ఏం లేదు. డ్రెస్ అయితే చాలా బాగుంది, సో సైజు ఓకే అవ్వలేదు.
వేసుకుంటే ఇలా ఉంది. పొట్టయిపోయింది, డ్రెస్ పొట్టయిపోయింది. It's okay.
కానీ ఈ డ్రెస్ బాగుంది కదా?
బాగుంది డ్రెస్, కాకపోతే పొట్టయిపోయింది.
అవును. బాయ్.
బాయ్.